నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ సాధించడమే కాకుండా ఈసారి కూడా అవే అధికారాన్ని చేపడతాయని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని కొన్ని టెక్నికల్ అంశాలు అవనివ్వండి, లేకపోతే ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా కొన్ని బ్రేకులు పడ్డాయి పింఛన్దారులకి. సో అవి వాళ్ళకి ఇబ్బందికరంగా మారుతున్నాయి. దీన్ని రాజకీయ పరంగా రచ్చ చేస్తున్నారు. అసలు ఈ పింఛన్ అనే అంశం అన్నది ఎవరి పరిధిలో ఉండాలి? ఈ ఎన్నికల సమయంలో ఎవరికి లాభం, ఎవరికి నష్టం? రాజకీయ పార్టీలు మాట్లాడుతున్న మాటల్లో ఓట్ బ్యాంక్ కోసమా, వేరే అంశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఇక్కడ పెన్షన్ గురించి ఇప్పుడు ఏం సమస్య లేదు కదా, తర్వాత వస్తే పెంచుతామని 4,000 చేస్తాం.
ఈరోజు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారట పింఛన్దారులు.
That's what I'm saying. ఇప్పుడు ఎన్నికల ప్రణాళికలో 4,000 పెంచుతామని చంద్రబాబు నాయుడు అన్నారు, ఆయన ఇదివరకు ఇవ్వలేదు. మేము 3,500 అది కూడా ఈ ఎన్నిక పాలనా కాలం చివరిలో చేస్తామని జగన్ అన్న, అది వేరే సమస్య. ఈరోజు పంపిణీకి సంబంధించి గత నెలలో ఇవ్వడానికి వచ్చి తీసుకోవాలి, వాలంటీర్లు ఇవ్వడానికి కుదరదు అని ప్రభుత్వం అప్పుడు చెప్పింది.
అవును
ఇదంతా ఏమంతలేదు, ఇవ్వచ్చు, కావాలని చేస్తున్నారని వీళ్ళు అన్నారు. సో ఈసారైనా ముందే జాగ్రత్త పడనని అందరు కూడా అడిగారు. వీళ్ళు కూడా ఒక 75% వరకు ఇవ్వగలము, ఒక 25% మందికి మాకు అకౌంట్స్ లేవు కాబట్టి వాళ్ళు రావాల్సి వస్తుందని ప్రభుత్వం చెప్పింది. ఆ తతంగం మొదలయ్యాక ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల నిన్న 68 ఏళ్ళు ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ప్రాణం కోల్పోయాడు.
అవును
ఇంకొక ఆయన కూడా చాలా తీవ్రంగా సొమ్మసిల్లి పడిపోతే ఏదో చేశారు. కాబట్టి ఎండలు ఒకటి 100 ఏళ్ళ తర్వాత ఎప్పుడు లేని ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవును.
అందుకనే వాలంటీర్ల సమస్య, పెన్షన్లు, రాజకీయ పార్టీల యుద్ధాలు ఇవన్నీ కూడా కలిసి ఈ పరిస్థితి తీసుకొచ్చాయి. ఇప్పటికైనా ఇంకొంచెం జాగ్రత్తగా వాళ్ళకు ఎవరికి అంగవైకల్యం ఉన్నవాళ్ళు, లేకపోతే వయసు పైబడిన వాళ్ళు, జబ్బు మనుషులు, ఇట్లాంటి వాళ్ళు బయటకు వచ్చే అవసరం లేకుండా చేయాలి. ఇంకా కారణాలు ఏమన్నా కానీ నా ఉద్దేశంలో ఎన్నికల సంఘం కూడా ఆ మేరకు వాళ్ళకు వెసులుబాటు కూడా ఏదో ఒక విధమైన వెసులుబాటు కలిగించవచ్చు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం అంటారా?
సాధ్యం అంటే ఇక్కడ వాలంటీర్లతో రావడం వల్ల ఈ సమస్య వచ్చింది. అసలు అంతకుముందు ఎప్పుడూ లేదు కదా ఇళ్ళకు వచ్చి ఇవ్వడం అనేది, వాలంటీర్లు వచ్చి ఇచ్చేవాళ్ళు.
అవును
సో వాలంటీర్లను రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు అనే దాని మీద వాలంటీర్ల పట్ల ఒక శత్రుత్వ భావన, ఒక వ్యతిరేక భావన రావటము, వాళ్ళు సెంట్రల్ పాయింట్ ఆఫ్ కాంట్రవర్సీగా మారడం ఇది అయింది. సో ఆ పరిస్థితుల్లో ఎన్నికల సంఘం కూడా వాళ్ళతో పంపితే వాళ్ళు వెళ్ళి ప్రచారం చేస్తారని వీళ్ళు అనడం వల్ల దాన్ని ఆపేశారు, డబ్బుతో ఇప్పుడు మనం ఏ పనులు చేయకూడదు అని.
అవును.
కాబట్టి ఇక్కడ నా చేత నీ చేతను వరం అడిగిన కుంతి చేత వాసుకి చేతనని ఎవరెవరి పాత్ర వాళ్ళు దీనికి పూర్తిగా పోషించారు వాళ్ళు. ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే చిన్న పెద్ద తేడాలున్న రాజకీయ ప్రయోజనాల సమస్య కంటే కూడా వాళ్ళ ఆరోగ్యము, వాళ్ళ కష్ట నష్టాలు దృష్టిలో పెట్టుకొని తక్షణం ఎవరికి కూడా శ్రమపడే అవసరం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఎండలు అనేది ఒక అదనపు సమస్య. ఎండలు, ఎన్నికల వేడి, వీటన్నిటి వల్ల ఇప్పటికే అనుకుంటుండగానే ఇద్దరు పోయారు, అనేక మంది కొంచెం అస్వస్థతకు కూడా గురయ్యారు.
అవును.
సో ఈ పరిస్థితిని ఆపాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఏ సిబ్బందినైనా సరే, ముఖ్యంగా సచివాలయాల సిబ్బందిని, ఇతర ఉద్యోగులు కాస్త కదలికలో ఉన్న వాళ్ళను ఉపయోగించి ఈ వాళ్ళకి ఇళ్ల దగ్గరే ఇవ్వటం తప్ప దీనికి వేరే పరిష్కారం ఏం లేదు. ఒక 25% అంటే కూడా దాదాపు 45-50 వేల మంది అవుతున్నారండి వాళ్ళు చాలా చోట్ల.
అవును.
ఇంకోటి అది ఆలస్యం అవుతుందేమో అని హడావుడి పడేవాళ్ళు వీళ్ళు ఎలా ఉంటారు పాపం, దాని మీద ఆధారపడి దాన్నే నమ్ముకొని నెలాఖరులు అది వస్తే కృష్ణారామ అనుకుంటూ మిగిలిన కాలం అంతా బతికేద్దామని అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఏం కాస్త జరిగినా వీళ్ళు ఆతురతతో మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఈ పరిస్థితి వచ్చి ఉండకూడదు. మళ్ళీ భయపడుతుండగానే మళ్ళీ వచ్చింది రెండోసారి. దీన్ని ఆపడానికి చాలా ప్రయత్నం చేయాలి. నేను అంటుంది ఏంటంటే బ్లేమ్ గేమ్ అంటారే, మీ వల్ల అంటే మీ వల్ల అనుకోవడం కంటే అందరి వల్ల వాళ్ళకు మేలు జరగాలని నేను కోరుకుంటాను.
అవును.
అందరూ కూడా దానికి సూచనలు చేయటం, అవసరమైతే కొంచెం తమ పట్టు సడలించుకోవటం. కానీ ఇంకోవైపును చూస్తే వాతావరణం, ఉదాహరణకి ఇందాక నేను చూస్తున్న వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేస్తున్నారు మాజీ వాలంటీర్లు, ఇదంతా వాళ్ళకి ఫోన్లు అవి వెనక్కి ఇచ్చినప్పటికీ వాడుతున్నారని. అంటే వాలంటీర్ వ్యవస్థ అక్కడ ఏదో జరుగుతుంది అనే ఒక సందేహం ముఖ్యంగా ఎన్డీఏ కూటమిని ఇది ఎక్కువగా పీడిస్తుంది. ఒకటైతే తెలుసుకోవాలి, ఓటు వేయదలుచుకున్న ఒక పౌరుడు, ఒక ఓటరు వర్మ చెప్తేనో రవి చెప్తేనో మొత్తం మారిపోతారనుకోవటం అనేది అది అర్థం లేని విషయం.
అవును.
వాళ్ళకి నిజంగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదా ఈ పార్టీ మీద ఉంటే వాళ్ళు ఎలాగో వెయ్యరు. కాబట్టి కొంచెం ఉన్న సిబ్బందిని వాడుకొని తొందరగా, అది కూడా దానికి ఒక డెడ్ లైన్ పెట్టుకోవాలి, 2-3 రోజుల్లో దీన్ని ముగించాలి అన్న పద్ధతులు. అలా కాకుండా సందేహాలు, అస్పష్టత ఉండటం వల్ల ఈ సమస్య వస్తుంది.
ఓకే.
ఎండలు పెరిగాయి అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
అవును.
ఎవరికీ మంచిది కదా ఇది.
సార్, ఏంటి తెలుగు రాష్ట్రాల్లో ఓటర్లకు మేనిఫెస్టోలు, తాయిలాలు అందించడం, అసలు ఈ హామీలు సాధ్యం అవుతాయా? దీని మీద ఒక చర్చ నడుస్తుందా? దీనికైనా శాండిటీ ఉందా? ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని, లేకపోతే ఏదో గెలిస్తే చాలులే మనం ఇచ్చేద్దాం, లేకపోతే ఆ తర్వాత ఇష్టం వచ్చినట్లుగా ధరలు పెంచేద్దాం, మిగతా జనాలకందరికీ కూడా ఈ కొంతమంది కోసం ఇబ్బందులు పెడదాం, సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు ఎలా పోయినా పర్వాలేదు, మనం బాగుంటే చాలు అనే ఆలోచనలా అసలు దీనికంటూ ఒక క్రమ పద్ధతి అంటూ ఉంటుందండి?
ఇప్పుడు సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా పేదలే. ఆ పైన రిచ్, సూపర్ రిచ్ వాళ్ళు వేరే ఉంటారు.
అవును.
మన దేశంలో 1% జనాభా చేతిలో 47% సంపద, 1% టాప్ పీపుల్ దగ్గర 47% ఆదాయం ఉంది. టాప్ 10 11 చేతుల్లో అయితే కనుక 60% దేశ సంపద ఈ 10 మంది దగ్గరే ఉంది. కింద ఉన్న 60% మంది దగ్గర కలిసి 4.7% ఆదాయం మాత్రమే ఉంది. కాబట్టి ఎక్కువ మంది 100కి 70 మంది ఇటే వస్తారు, గీతకు అటువైపు ఎవరు ఉండరు.
అవును.
కాబట్టి వాళ్లకు సంక్షేమం చేయడం అది చాలా మంచిదే, మనది సంక్షేమ రాజ్యం కూడా. కానీ జరిగింది ఏంటంటే మీరు అన్నట్టుగా నందోరాజా భవిష్యత్తు ముందు నందుడు రాజు అయితే తర్వాత చూసుకుందాం అన్నాడంట. సో ఏదో ఒక వాగ్దానం చేసేసి ఓట్లు పెట్టేసుకుందాం తర్వాత అని. అందుకనే ఇప్పుడు మీరు చూస్తారు కదా, జగనే పప్పు బెల్లాల్లాగా పంచిపెట్టాడన్న వాళ్ళు వీళ్ళు పప్పు బెల్లాలకు తోడు ఇంకా చాలా కలిపి తేనె ఇంకా అన్నీ కూడా కలిపి మేము ఇంకా ఎక్కువ ఇస్తాము, ఇప్పుడు 3000 ఇస్తే మేము 4000 ఇస్తాము. అసలు ఏ వాలంటీర్లనైతే తీవ్రంగా వివాదాస్పదంగా చేశారో ఒక దశలో అయితే పవర్ స్టార్కి అదే చాలా పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది. వాళ్ళకి ఇప్పుడు 10,000 ఇస్తాము, 5,000 10,000 ఇవ్వడానికి అభ్యంతరం కాదు, కానీ ప్రాతిపదిక ఏంటి, ఆదాయం ఏంటి, ఇస్తామా లేదా అంటే ముందు మే 13వ తారీఖున మన డబ్బాలో మన బటన్ నొక్కితే చాలని ఒకే ఒక ఆలోచన తప్ప దీంట్లో ఏం కనబడదు.
అవును.
విశ్వసనీయత సమస్య వచ్చింది, సుప్రీంకోర్టులో కూడా ఈ చర్చ వచ్చింది, ఎలక్షన్ కమిషన్ కూడా అడిగింది సుప్రీంకోర్టు. కానీ ఉన్న రాజ్యాంగం ప్రకారం వాగ్దానాల దశలో ఆపే అవకాశం కోర్టులకు కానీ ఎవరికి లేదు.
ఓకే.
కొంత సంక్షేమం అంటే అవసరం కూడా, ఎందుకంటే ధరలు పెరిగిపోయాయి, ఉద్యోగాలు వాళ్ళు చూపించట్లేదు, పనులు దొరకడం లేదు, ఏం చేయాలి? ఇప్పుడు ఇదివరకంటే రేషన్ షాపులు ఉండేవి, ధర్మాసుపత్రులు ఉండేవి, ప్రభుత్వ పాఠశాలలు ఉండేవి, ఇవన్నీ వస్తు రూపంలో అక్కడ సహాయాలు సేవలు పొందేవాళ్ళు ప్రజలు. వాటికి మీరు వాల్యూ ఏం కడతారు చెప్పండి?
అవును.
ఒక ఆర్టీసీ బస్సు బదులు మీరు 200 1000 రూపాయలు పెట్టి ఒక బస్సులో మీరు ప్రైవేట్ బస్సులో వెళ్ళాల్సి వచ్చారు. అదే ఆర్టీసీ బస్సులో కొంత ఎంత రేటు పెంచినా ఇంతకంటే సగమే ఉండేది. అవన్నీ లేవు కదా ఇప్పుడు. అంటే ప్రభుత్వ సేవలు లేకుండా పోవటం, ప్రతిదీ ప్రైవేటీకరించబడటం, ధరలు పెరిగిపోవటం, ఉద్యోగాలు దొరక్కపోవటం, ఇలాంటి కారణాల వల్ల ప్రజల జీవితం దుర్భరమైంది. మీరు నేను బతకడానికి కష్టంగా ఉంటే ఇంకా పల్లెటూళ్ళల్లో ముసలి వగ్గులు, ఆదరణ లేని వాళ్ళు వాళ్ళు ఏమవుతారు?
అవును.
కాబట్టి వాళ్ళకు సంక్షేమం చేయడంలో ఎంత మాత్రం పొరపాటు లేదు. అలాగే ఇప్పుడు పనికి ఇది ఉంది కదా, నాబార్డ్ కాదు, గ్రామీణ ఉపాధి పథకం.
అవును.
మేము పని చేస్తామంటే వాళ్ళకి పని చూపిస్తే 100 పని రోజులు ఇమ్మంటున్నారు ఏడాదికి. పని చూపించము, సహాయం చేయలేమంటే ఎలా కుదురుతుందని దానివల్ల వచ్చిందే. అయితే వీటిని విచక్షణారహితంగా పెంచేయడం వల్ల ఇప్పుడు ఒకప్పుడు తమిళనాడులో మేము కలర్ టీవీలు ఇస్తామన్నారు.
అవును.
అసలు రేడియో ఫ్యాన్ అంటేనే గొప్పగా భావించే పరిస్థితిలో ప్రజలు ఉండేవాళ్ళు, టెక్నాలజీ పెరిగినా కానీ. కాబట్టి విచక్షణ ఉండాలి, దానికి జాగ్రత్తగా ఉండాలన్నంతలో ఏమీ సందేహం లేదు. పాలక పార్టీలు కూడా వాళ్ళు ఇస్తే తప్పు, మేమేమో అంతకంటే ఎక్కువ ఇస్తాము, more of the same, double of the same అని చెప్పటం అది ఒక విధమైన బాధ్యతారాహిత్యం. దానివల్ల విశ్వసనీయత తగ్గుతుందని కూడా తెలుసుకోవాలి. నువ్వు 5 రూపాయలు ఇస్తే తప్పని నేను చెప్పి నేను 10 రూపాయలు ఇస్తానని నేను చెప్తే అప్పుడు ఏంటి అమలు జరుగు సందేహాలు వస్తాయి. ఐదే అవును తప్పక ఇవన్నీ తర్వాత వాళ్ళని ఏమన్నా అలా ఆకర్షించడానికి ఎన్నికలోపు అంతవరకు జరగని తర్వాత చూసుకుందాము, అరవాడి దోశ మీద తోచింది రాసేయి తర్వాత చూసుకుందాం ప్రాసయ్య అన్నాడు శ్రీశ్రీ ఒక చోట.
తప్పక ఇచ్చిన హామీలు అవి.
ముందు తోచింది రాసేయి తర్వాత ప్రాసయ్య అని. అలాగే ముందు వాగ్దానం ఇచ్చి ఓటైతే వేయించుకో తర్వాత చూసుకుందాం అనే ఒక ఆలోచన, దానివల్ల ఇప్పుడు ఇక్కడ ఇది వస్తుంది. లేకపోతే ఈజీగా ఎగబడి ఉండాలి కదా, అబ్బో ఇంత హాయిగా ఉందని, ఇన్ని సమస్యలు ఇన్ని కూటములు ఇన్ని గొడవలు ఉండేవి కాదు. ఏదైనా అండి ప్రాణాలు కోల్పోవటం ఒకటి, రెండవది ప్రజలను బిచ్చగాళ్ళం చేస్తున్నారు, ఇవన్నీ కామెంట్స్ చేశారు వాళ్ళ మీద, ఎవరి సొమ్మని దోచిపెడుతున్నారు, అలా ఇట్లాంటివి ఇవన్నీ కూడా సరైనవి కాదు.
అవును
ఈ వాగ్దానాల మీద పార్టీలు బాధ్యతగా ఇవ్వాలి, బాధ్యతగా చెయ్యాలి కూడా.
సార్, ఒకటి వీళ్ళు ఏదైతే మేనిఫెస్టోలు ఇస్తున్నారో ఈ మేనిఫెస్టోని నమ్మి ప్రజలు ఆకర్షింపబడి ఓట్లేస్తారు, దాని మీద గెలుస్తారు. గెలిచిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోలు ఒకవేళ నెరవేర్చలేకపోతే న్యాయపరంగా దీని మీద ఫైట్ చేసే అవకాశం ఉంటుందా? అది ఎవరు?
న్యాయపరంగా ఒక మేరకు ఇట్లా చెప్పారు ఇంకా చేయలేదని మేము ఇంకా చేస్తాము ఏదో అంటారు. ఇప్పుడు తెలంగాణలో ఆగస్టు 15 నాటికి మేము రుణమాఫీ చేస్తామంటున్నారు. ఇప్పుడు మీరు ఈ సమస్యలోకి వస్తే రెండు పార్టీలు మళ్ళీ ఏది అమలు ఏది కాదు ఇలాంటివన్నీ వస్తాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రుణమాఫీ